రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ యనమల దివ్య పేర్కొన్నారు. తుని మండలం చామవరం, వల్లూరు గ్రామాల పరిధిలో గల పుష్కర కాలం పూడిక తీయుట పనులను ప్రారంభించారు.
తుని మండలం చామవరం, వల్లూరు గ్రామాల పరిధిలో గల పుష్కర కాల్వలు పూడికతీత పనులను ప్రభుత్వ విప్ యనమల దివ్య బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందు వరుసలో ఉంటుందన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు యనమల రాజేష్, సుల్లా లోవరాజు, ఇనిగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, కూసుమంచి శోభారాణి, సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, వంగలపూడి నాగేంద్ర, కరప అప్పారావు, పోలవరం కాల్వ వైస్ చైర్మన్ కుర్రా వెంకటరమణ, గజ్జి గురుమూర్తి, అత్తి సత్యనారాయణ, ములికి చిన్నప్పారావు, కిలాడ పైడిరాజు, గంపల చిన్నప్పారావు, పలువురు నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన తుని నియోజకవర్గం దివ్య మేడం గారు నెగ్గిన వెంటనే మన పుసల కాలువకి నెగ్గిన తర్వాత వెంటనే 2 నెలల్లోనే ఇదే రోజుల్లో మన కాలువ తవ్వించడం అయిందండి. మన మంచి పంటలు దివ్యంగా పండే ఈ సంవత్సరం. అలాగే ఇప్పుడు మళ్ళీ గ్రాంట్లు రిలీజ్ చేసి మళ్ళీ వల్లూరు, పాల్తేరు, అగ్రహారం, కొత్తూరు, వెంకటాపురం, తిమ్మాపురం, గవరపేట వరకు కూడా శాంక్షన్ చేశారు. ఇప్పుడు ఈ మంచి స్పందన మళ్ళీ జనాల్లో వచ్చింది. మంచి నాయకత్వం మన దివ్య మేడం గారికి అందించాలని గ్రామ పెద్దలు అందరి తరపున కూడా అన్ని ఊళ్ళు కూడా నియోజకవర్గం మొత్తం మీద మళ్ళీ నెక్స్ట్ మంచి మెజార్టీ మీద దివ్య మేడం గారిని నెగ్గించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
yanamalaramakrishnudu గారికి, అలాగే మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్పు మన ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి నా నమస్కారంలో. అలాగే రమారమిగా 2000 ఎకరాలు సుమారుగా ఉన్న మా పుష్కర కాలువ కోసం అటు కోటనందూరుకు వచ్చి తాండవ రిజర్వాయరు, ఇటు తొండంగి మండలానికి వచ్చి అన్నవరం రిజర్వాయరు ఉండగా, పంపా రిజర్వాయర్ ఉండగా, మాకు తుని మండలానికి మెట్ట ప్రాంతంగా అన్నవరం నుంచి ఇలాగే ఎత్తుకని గవరపేట, తేటకుంట, టి వెంకటాపురం, తిమ్మాపురం, హెచ్కొత్తూరు, అలాగే అంశవరం, వల్లూరు, అగ్రహారం, చామవరం, పాల్తేరి, అలాగే పైటికొండ, రమారమిగా 14 గ్రామాలు మెట్ట ప్రాంతాలుగా ఉండగా వర్షం వస్తేనే పంటలు పండటం, వర్షం రాకపోతే పంటలు లేకపోవటం, చేలు పొడుచుకున్న తర్వాత కోత టైంకి రాలవాటికి పొట్ట దశలో నీరు లేకపోవడంతో పశువులకు కూడా కనీసం ఒట్టిగడ్డి కూడా లేకోకుండానే పరిస్థితులు ఉండేది. అలాంటి దాన్ని ఆనాడు 2004లో మన yanamalaramakrishnudu గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న టైంలో దీనికి శంకుస్థాపన చేసి 2003లో మా హెచ్కొత్తూరు గ్రామం వంతెన కాడ రాయి శిలకపథకం వేసి దీన్ని కాలువ తవ్వించడం జరిగిందండి. అప్పుడు ఎలక్షన్ టైంలో ఇది దొంగ కాలువ అని ఒక పుకారు పెట్టి ఎలక్షన్ కోసం దొంగ కాలువ చేశారు దీన్ని అని చెప్పి అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు కానీ వైఎస్ఆర్ నాయకులు కానీ విమర్శించడం రమ్మరమ్మిగా జరిగేది. దాన్ని పునఃపతిగానే నడిపిస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అప్పుడు ఉన్న టీడీపీ గవర్నమెంట్లో 2014, 19 తర్వాత 10 సంవత్సరాలు కాంగ్రెస్ వచ్చినా పట్టించుకోలేదు. తర్వాత 14, 15 వచ్చిన తర్వాత కడక నీళ్ళు అందించి ఆ 5 సంవత్సరాలు కూడా నీరు ఇవ్వడం జరిగింది. ఆ మధ్యకాలంలో మళ్ళీ వైఎస్ఆర్ వచ్చిన తర్వాత కూడా మేము గ్రామాల తరపు నుంచి చెరువుకి ప్రతి చెరువుకి 25,000 రూపాయలు పేరుతో కూడా చెప్తాను నేను. అప్పట్లో ఉన్న మన మాజీ మినిస్టర్ గారు దాడిశెట్టి రాజా గారు మామయ్య గారు, వాళ్ళ మామయ్య గారితో ఇక్కడ పోలినేని ప్రసాద్ గారు అని చెప్పి చెరువుకి 20,000 చొప్పున నేను నా చెరువు ఉండగా సరే ఎకరానికి 3,000 చొప్పున డబ్బులు ఇచ్చి మేము పూడుకులు తీసుకోవడం జరిగేది. అలాంటి దానికి ఈ రోజు మా పెద్దాయన రామకృష్ణ గారు ఆదేశాల మేరకు మా డిఎం గారు అసెంబ్లీలో మన దీని మీద పూడుకులతో ఉన్నాయని మాట్లాడి దీనికి 57 50.
చేయవలసి ఉంది. అయినా సరే రామకృష్ణ గారి కృషి వల్ల ఆ రోజుల్లో 450 కోట్లతోటి ఈ కాలువను తవ్వించడం జరిగింది. దీనివల్ల 1,83,000 ఎకరాలకు రాజమండ్రి నుంచి ఇక్కడ వరకు కూడా నీరు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే తుని నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకి ఇంచుమించు 1000 ఎకరాల వరకు నీరు అందటం లేదు. మిగతా గ్రామాల అన్నిటికి సక్రమంగానే అందుతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు రామకృష్ణ గారు ఖర్చు పెట్టిన డబ్బే తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. రామకృష్ణ గారు కాలువ తవ్వితే దివ్యమ్మ గారు వచ్చిన తర్వాత ఈ పుష్కర పూడిక చూసి నీరు చివరకు తుని వరకు అందలేదని పుష్కరకి పూడిక తీత సందర్భంగా అసెంబ్లీలో కూడా మాట్లాడి ఈ నియోజకవర్గంలో 80 లక్షల వరకు మొత్తం అయితే నియోజకవర్గం మొత్తం మీద 80 లక్షల వరకు.